Hi, hello everyone, how are you? Welcome to Visakha Homes. ఇప్పుడు నేను చూపిస్తున్న హౌస్ ఏంటంటే ఇండివిజువల్ హౌస్ అనమాట. అయితే మనం చూస్తున్న పోర్షన్ పై పోర్షన్ అనమాట. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. కింద ట్రిపుల్ బెడ్రూమ్ ఉంటుంది, పైన కూడా ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఇది ఈ హౌస్ అయితే ప్రజెంట్ మనకి లీజ్కి అనేది అవైలబుల్గా ఉందన్నమాట. అంటే వాళ్ళు ఇది ఎండాల్లో ఉంది, లొకేట్ అయ్యి ఉంది ఈ హౌసు. ఈ హౌస్ పైన మనకి వాళ్ళకి మనం 6 lakhs అనేది మనం వాళ్ళకి పే చేస్తే ఈ హౌస్ అనేది మనకి without interest, without any interest అనమాట. మనకి ఎటువంటి ఇంట్రెస్ట్ మనకి రిటర్న్ అనేది ఇవ్వరు. మనం ఈ హౌస్ అయితే ఎప్పుడైతే ఖాళీ చేస్తామో ఆ 6 lakhs అనేది మనకి రిటర్న్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఏంటంటే ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ ఇది ఎండాల్లో ఉంది. అయితే ఏంటంటే విత్ ఆల్ ఫర్నిచర్స్, ఇంటీరియర్ మనకి ఏసీతో సహా 2 బెడ్రూమ్లో ఏసీ అయితే ఉంది. దీన్ని మనం చూడొచ్చు, చూస్తాం. అంటే ఈ వీడియోలో ఇంకా ముందు ముందుకి ఏంటంటే ప్రతి బెడ్రూమ్ని, ప్రతి బాత్రూమ్, ఆ తర్వాత ఏంటంటే మనకి బయట బాల్కనీ నుంచి అవుట్లుక్ అనేది ప్రతిదీ కూడా మనం ఈ వీడియోలో అనేది చూడడం అనేది జరుగుతుంది. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ అనమాట, విత్ గ్రేజర్తో సహా ఉంది. ఆ తర్వాత ఏంటంటే వెస్ట్రన్ టాయిలెట్స్ ఉన్నాయి. అదే వాష్రూమ్లో మనకి సింక్ కూడా ఉంది, వాష్ బేసిన్ ఉంది. ఇలా ఏంటంటే ఆల్ ఎక్విప్మెంట్తో మనకి ఇల్లు అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి కబోర్డ్స్ అనమాట. Top to bottom all wooden cupboards మనకి చేయడం అనేది జరిగింది. ఇదైతే హాల్ అనమాట. ఈ హాల్లో ఏంటంటే విత్ డైనింగ్ టేబుల్తో సహా మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఇన్సెట్ సేవర్తో సహా కూడా మనకి ఈ హౌస్ అనేది మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే హాల్లో ఉన్నటువంటి అటాచ్డ్ హాల్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. కామన్ బాత్రూమ్ అంటాం దీన్ని మనం. ఇది కూడా మీరు చూడొచ్చు. ఇది అంతా కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో అనేది చేయడం జరిగింది. ఇదైతే మనకి 6 lakhs rupees లీజింగ్కి అనమాట. 6 lakhs మనం వాళ్ళకి ఇస్తే మనకి వితౌట్ ఎనీ ఇంట్రెస్ట్ మనం ఖాళీ చేసినప్పుడు మనకి ఆ అమౌంట్ అనేది ఇస్తారనమాట. విత్ 2 ఏసీస్, ఒక బెడ్రూమ్లో బెడ్ కూడా ఉంది. బెడ్ కూడా మనకి ఇస్తారు. కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే మీ బెడ్ మీరు తెచ్చుకోవచ్చు. ఆ బెడ్ బయట పక్కన పెట్టవచ్చు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తుంటారు. ఇది హాల్లో సోఫా ఇస్తున్నారు. ఆ తర్వాత ఏంటంటే ఇదండి మేము చూపిస్తున్న ఒక రూమ్లో ఉన్న బెడ్ ఉందన్నారు కదా, అది ప్రజెంట్ వాళ్ళు ఈ మొత్తం ఈ ఇంటీరియర్తో సహా మనకి ఇది లీజుకి అనేది. దీంట్లో ఏంటంటే బెడ్ ఉంది, ఒక ఏసీ ఉంది ఈ బెడ్రూమ్లో అయితే. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్తుంటే మనకి బాల్కనీ. ఇదైతే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట.
ఫస్ట్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. థర్డ్ బెడ్రూమ్కి అయితే ఎటువంటి అటాచ్డ్ బాత్రూమ్ లేదు. థర్డ్ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళు మాత్రం కామన్ బాత్రూమ్కి వచ్చి వాళ్ళు ఆ యొక్క వాష్రూమ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ నుంచి ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్తే, అంటే మనం మేడ పైన ఉన్న పోర్షన్ కాబట్టి ఇది మనం ఆ పైనుంచి చూస్తే మన ఎండాడ దగ్గర ఉన్న వ్యూ ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. ఈ బెడ్ మీరు కావాలంటే వాడుకోవచ్చు, లేదంటే ఈ బెడ్ని మన వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, మాకు అవసరం లేదు, మా బెడ్స్ మేము తెచ్చుకుంటాము, మా సామాన్లు అన్నీ మేము తెచ్చుకుంటాం అంటే వాళ్ళ యొక్క బెడ్ వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే విత్ ఇంటీరియర్తో మేము ఇస్తాము, తర్వాత కొన్ని సామాన్లు కూడా అందులో ఉన్నాయి, వాటితో సహా కావాలంటే ఇస్తాము, లేదంటే ఒకవేళ మాకు వద్దనుకుంటే కూడా వాళ్ళు ఈ 6 lakhsలో ఎటువంటి కన్స్ట్రక్షన్ ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు పూజ గది. ఈ పూజ గది కూడా ఏంటంటే చాలా నీట్గా ఉంది. మనం ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఈ థర్డ్ బెడ్రూమ్లో కూడా ఏసీ ఉంది, బెడ్ కూడా ఉందన్నమాట. మీరు చూడొచ్చు. ఈ థర్డ్ బెడ్రూమ్ నుంచి కూడా మనం బయటికి వెళ్ళేటప్పుడు కామన్ బాల్కనీ అనేది, అంటే ఫస్ట్ బెడ్రూమ్ నుంచి సెకండ్ థర్డ్ బెడ్రూమ్కి మొత్తం ఒక కామన్ బాల్కనీ అనేది ఉందన్నమాట. ఎందుకంటే ఇది నాకు తెలిసి 280 మనకి ఒక 280 గజాల్లో ఈ హౌస్ అనేది లొకేట్ అయ్యి ఉందన్నమాట. మనకి దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఏంటి బాల్కనీ అనమాట. ఇది మళ్ళీ మనం లోపలికి వచ్చినప్పుడు ఏంటంటే ప్రతి బెడ్రూమ్కి కూడా హాల్ అనేది కామన్గా కనబడుతూ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ ఫ్రిడ్జ్ అనేది కూడా మనకి వీళ్ళు మనకి వదిలేసి వెళ్ళిపోతున్నారు అనమాట, ఇస్తున్నారు వీళ్ళు మనకి దీంతో పాటు. ఇది మనకి కిచెన్ అండి. కిచెన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కిచెన్కి మనకి టాప్ టు బాటమ్ అన్ని కబోర్డ్స్, తర్వాత ఏంటంటే ఓవెను, తర్వాత వచ్చేసి మనకి ఎగ్జాస్ట్ ఫ్యాను అన్నీ కూడా మనకి దీంట్లో మనకి ఇవ్వడం అనేది జరిగిందనమాట. తర్వాత ఆక్వా వాటర్ ప్యూరిటీ కూడా మనకి వాళ్ళు ఆల్రెడీ అంటే వాళ్ళ సామాన్లు అన్నీ ఉన్నాయి, కావాలంటే వాడుకోమంటున్నారు అంతే. అల్టిమేట్గా చెప్పాలంటే ఈ సామాన్లన్నీ మీరు వాడుకోవచ్చు, వీటితో మాకు ఎటువంటి పని లేదు. లేదంటే మీ సామాన్లు మీరు తెచ్చుకుంటే మా సామాన్లు మాకు ఇచ్చేస్తే మేము పక్కన మా స్టోర్ రూమ్లో కిందనే, అంటే ఈ పోర్షన్కి కిందన ఉన్నటువంటి స్టోర్ రూమ్లో పెట్టుకుంటారు. మీలో ఎవరికైనా ఈ యొక్క హౌస్ నచ్చినట్లయితే నేను ఈ వీడియో చివరిలో ఇవ్వబడినటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకవేళ కాల్ అందుబాటులో లేకపోతే మాత్రం వాట్సాప్ చేసి మీరు నాకు ఇన్ఫామ్ చేయొచ్చు. Thank you very much. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.